అన్నయ్య అన్నయ్య గుడ్ మార్నింగ్. బక్క జడ్సన్ అన్నయ్య. అన్న అన్న అంటే నాకు లైక్ బాగా.
పవర్ఫుల్, బాగా ఇష్టపడతాం.
ఎందుకంటే అన్న ఏ గవర్నమెంట్ ఉన్నా మీరు గవర్నమెంట్ చూడరు, ఆ గవర్నమెంట్ వ్యతిరేకించే పనులను మీరు వ్యతిరేకిస్తారు.
చూడు.
భయ్యా, మీ చాలా చూసిన వీడియోలు మేము
హండ్రెడ్ పర్సెంట్ నాకు కూడా ఓటు ఉంది అన్న.
ఆ,
మీ మీ గురించి ఒక మీ మీ గురించి ఒక చిన్న మాట చెప్పాలంటే, నిజంగా కూడా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడేవాడు ఎట్లా అంటే వాడు రియల్గా వాడు అంగవైకల్యుడు వాడు.
చాలా ఉన్నారు.
ఇప్పుడు మేమందరం ఇప్పుడు గ్రౌండ్కి వచ్చినాం కదా, ఈయన ఫిట్ ఉన్నాడు, ఇట్లా ఇట్లా ఈయన ఫిట్ ఉన్నాడు, ఇట్లా నాలాంటి పొట్టలు వచ్చింది చూడండి, ఇది నిజమైన అంగవైకల్యం.
అది
ఇప్పుడు ఈ చేయి ఇంత పోగుంది అనుకో, ఈ పొట్టు ఎంత ఉండాలి, ఎంత ఉండాలో అంతే ఉండాలి, ఫిట్టుగా ఉండాలి. ఈ చేయి ఇంత పొడుగుంటే వాడు అంగవైకల్యమే కదా. ఈ పొట్ట కూడా ఇంత ఉన్నాడు కూడా వాడు కూడా అంగవైకల్యుడే. మానసిక అంగవైకల్యంలో ఉన్నారు వాళ్ళందరూ. కానీ కాంగ్రెస్లో ఉండి మీరు రేవంత్ రెడ్డిని కానీ ప్రతి ఒక్కరిని కానీ ఎంత మంచిగా విమర్శించాలంటే అంత మంచిగా విమర్శించాను. నేను కాంగ్రెస్ వాదిని వినరా. ఇంకొక విషయం ఏంటంటే, వాడు ఎవడన్నా కానీ హైడ్రా గీడ్రా వాడు వాడు ఆమె బాగున్నాడు కదా వాడు, విషయం చెప్తున్నా,
అది కూడా ఆయన పెట్టుకుంటా.
మొన్న మన హైడ్రా ఆయన ఆయన పేరు పేరు రంగనాథ్ రంగనాథ్ ఫైట్ చేసిండు డైరెక్ట్. ఆయన ఇల్లు కూడా నీకు హైడ్రాలు ఉన్నదని చెప్పి మా మాట్లాడి
పుట్టుకుంటారు వాడిని అమీబాన్ చేసి పడితే ఎంగిల్ వాడిని మీరు.
ప్రూఫ్ చూపించాగా అన్న, కులగొట్టుకోవాలిగా మన నిజాయితీ గల.
ఆ, రంగనాథ్ కరెక్ట్.
కానీ కానీ అన్న నేను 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 గమనించింది ఏంటంటే అన్నయ్య, నేను గమనించింది ఏంటంటే ఏ గవర్నమెంట్ అన్నా కావచ్చు అన్న, కానీ గవర్నమెంట్ లోపాలను ఎత్తి చూపే వ్యక్తులను టార్గెట్ చేయడం అనేది ఇది ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదనేది నా అభిప్రాయం.
ఆయన హౌస్ కూడా నువ్వు హైడ్రాలో ఉన్నది, నువ్వు తీసుకో.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్
ఎందుకంటే అది టీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, బీజేపీ కావచ్చు, కానీ మీరు ఏదైతే కొట్లాడుతున్నారో అప్రస్వామిక స్వామికంగా వాళ్ళు ఏదైతే చేస్తున్నారో పనులను వాటిని వేలెత్తి చూపిస్తున్నారు మీరు.
అంతే అంతేగా
వాటిని చూపించే మిమ్ములను వాళ్ళు టార్గెట్ చేయకూడదు, ఇంకా ఎంకరేజ్ చేయాలి. కానీ మన ప్రజలలో కూడా వాళ్ళు ఈ విధంగానే ఉన్నారు, ఏది ప్రోత్సహించే వాళ్ళు లేరు.
అదే
ప్రజలలో చైతన్యం ఇంకా రావాలి, ఇంకా వెనుకబడే ఉన్నారు. దీన్ని మనం గమనించుకొని ముందుకెళ్ళాలనేది నా మనవి. ఓకే అన్న, thank you.
మీ మీ వరకైతే సపోర్ట్ చేస్తాను
నిజంగా
నేనైతే వేస్తా అన్న తప్పకుండా.
అన్న.
అన్నయ్య రాజేంద్ర అన్న పేరు పెట్టి పిలిస్తే అటు వెళ్ళిపోవాడు.
ఏ డెఫినెట్గా మీకు చేయాలి.
ఎమ్మెల్సీ మన ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నా. మరి మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ నాలుగు ఉమ్మడి జిల్లాలలో మూడు లక్షల యాభై వేల ఎక్కువ ఓట్లు ఉన్నాయి. నాలుగు వందల తొంభై తొమ్మిది బూతులు ఉన్నాయి సార్. గత చరిత్ర నేను మా తెలంగాణ ఏర్పడ్డ నాటి నుండి మీరు యూట్యూబ్లో చూడండి, టైం వేస్ట్ చేయ. కాళేశ్వరం కానీ, మిషన్ భగీరథ కానీ, ధరణి కానీ, మొన్న జరిగిన మన ఏది హైడ్రా కానీ, ప్రతి అంశ గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ప్రతి పేపర్ లీకేజ్ పైన నేను చట్టపరంగా కొట్లాడినా, మైదాన పరంగా కొట్లాడినా, ఫీల్డ్ మీద కొట్లాడినా సార్. ఈరోజు తెలంగాణ లెక్కల ప్రకారం కూడా ఒకటే సెకండ్, ఓటర్ లిస్టుల ప్రకారమే మూడు లక్షల ముప్పై మూడు కోట్ల ముప్పై రెండు లక్షల మంది ఓటర్లు ఉంటారు మన దగ్గర జనాభా. ఏది ఓటర్ లిస్ట్ ప్రకారం పదో తరగతి రాసిన వాళ్ళు ఐదు లక్షల యాభై వేల మంది. అంటే పన్నెండో తరగతికి వెళ్ళి ఎల్కేజీ వరకు చూస్తే పద్నాలుగు క్లాసులు, పద్నాలుగు క్లాసులలో డెబ్బై వేల మంది ఉండాలి. డెబ్బై వేల డెబ్బై లక్షల మంది, డెబ్బై లక్షలు ఇంటూ మూడు కోట్ల ముప్పై లక్షల మంది వేసుకుంటే నాలుగు నాలుగు కోట్ల ఇరవై లక్షల మంది ఒట్టి మన ఈ లెక్కలనే ఉన్నారు. మరి మూడు కోట్ల యాభై నాలుగు లక్షల యాభై నాలుగు కోట్ల మంది ఎట్లా వచ్చిండ్రు అంటే దీని మీద చర్చ ఎందుకు లేదు? ఇటువంటి చర్చ జరిగేదే పెద్దల సభ కాబట్టి. అంటే నేను ఒక డెమో ఇచ్చిన, ఇటువంటి నేను చాలా అంశాలు చర్చించగలుగుతా సార్. ఒక అవకాశం నాకు ఇవ్వండి. సీరియల్ నెంబర్ సిక్స్ మొదటి ప్రాధాన్యత ఓటేయాలని కోరుతున్నాను. Thank you sir.